నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ప్రజలకు అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాల నివారించడమే లక్ష్యమని పొదలకూరు ఎస్ఐ హనీఫ్, సిహెచ్సి వైద్యురాలు నజ్మా సుల్తాన్, రాధా అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలో పోలీస్ స్టేషన్ నుండి గేట్ సెంటర్ సంఘం రోడ్డు సర్కిల్ వరకు బైక్ల మీద హెల్మెట్ ధరించి జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్, సిహెచ్సి వైద్యురాలు నజ్మా సుల్తాన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదన్నారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు ప్రజలు భాగస్వామ్యం అవసరమన్నారు. ద్విచక్ర వాహనాలు హెల్మెట్ ధరించాలన్నారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని, కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ డాక్టర్లు, సచివాలయ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పోనీ, నిదానంగా పోనీ.
రీసెంట్ టైమ్స్లో జరుగుతున్న యాక్సిడెంట్స్ దృష్ట్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదిహేను తేదీ తేదీ వరకు ఈ సంవత్సరము రోడ్డు భద్రతా మాసోత్సవాలు ఒక ఆ, యుద్ధ ప్రాతిపదికన స్పెషల్ డ్రైవ్ కింద కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ ఈ వన్ మంత్ ఈ థర్టీ డేస్లో అనేక రకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. కాలేజ్ స్టూడెంట్స్ చేత ర్యాలీస్ నిర్వహించడము, వాళ్ళ ద్వారా పబ్లిక్కి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కల్పించడము, ట్రాఫిక్ నిబంధనలు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, స్లోగన్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడము లాంటివి, ఆ, ఇంకా మీటింగ్స్ కండక్ట్ చేయడము ప్రతి ప్రతి విలేజెస్లో, కాలేజెస్లో, మెయిన్ రోడ్ దగ్గర ఎవరైతే వెహికల్ డ్రైవర్స్ ఉంటారో వాళ్ళని ఆపి అందరికీ అందరికీ ట్రాఫిక్ గురించి, ట్రాఫిక్ ఏవైతే నిబంధనల గు- గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటము, రోడ్ సేఫ్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటము జరుగుతుంది. సో ఈ ఈ కార్యక్రమాల్లోనే భాగంగానే ఈరోజు కూడా హెల్మెట్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది ఉమెన్ ద్వారా. సో ఆ, ఈ ప్రోగ్రాం ద్వారా పబ్లిక్కి తెలియపరిచే సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి బైక్ డ్రైవ్ చేయండి. ఎవరైనా కానీ కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలి. డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం చేయకూడదు. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. అందువల్ల ఏంటంటే మెయిన్ ప్రమాదాలకు కారణము, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కారణము హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం.
డ్రైవింగ్, మొబైల్ డ్రైవింగ్, ఇట్లాంటివి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము ఇట్లాంటివి కారణం. కాబట్టి ఎవరు కూడా ఉల్ల- ఉల్లంఘించకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పేసి కోరుతున్నాం. మీ గమ్యస్థానాలకు సేఫ్టీగా చేరుకోవాలని చెప్పేసి ప్రార్థిస్తాం.
ఇవాళ మనం నిర్వహించే కార్యక్రమం ఏమనగా నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్స్. ఇది జనవరి సిక్స్టీన్త్ నుంచి ఫెబ్ సిక్స్టీన్త్ వరకు వన్ మంత్ మనము నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్స్ అనేవి వారోత్సవాలు జరుపుతాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క ఒక ప్రోగ్రామ్. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ శాతాన్ని తగ్గించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో వీళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ చేయాల్సింది ఏమనగా, ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్స్ కంపల్సరీ ధరించాలి, అలాగే హెల్మెట్స్ కంపల్సరీ ధరించాలి, ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఎక్కువగా ఇప్పుడు అందరం చూస్తున్నాం, ఎక్కువగా అందరు ఫోన్లో మాట్లాడుతూ, మొబైల్స్ చూసుకుంటూ, ఈవెన్ చాటింగ్ చేసుకుంటూ కూడా డ్రైవ్ చేస్తున్నారు. దానివల్ల ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. సో వాటన్నిటిని నివారించాలి. సో డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీ ప్రాణం కన్నా ఇంపార్టెంట్ ఏది కాదు. సో దాన్ని మీరు జాగ్రత్తగా గమనించుకొని మొబైల్ ఫోన్స్ అనేవి వాడకూడదు, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించండి. అతివేగం అనేది చాలా ప్రమాదకరం. ప్రతి రోడ్డు మీద సిగ్నల్స్ ఉంటుంది, ఈ స్పీడ్లో ఇంత స్పీడ్లోనే వెళ్ళాలి, దాన్ని కంపల్సరీ పాటించండి. వేగంగా వెళ్ళి ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో వెళ్ళి అసలుకే ప్రమాదాలు అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. ఈ రోజుల్లో ముఖ్యంగా యువత ఎక్కువ మంది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ వల్లనే చనిపోతున్నారు. రోజు ఎన్నో కేసెస్ చూస్తున్నాము, ఎన్నో చేస్తున్నాము. చాలా మంది తీవ్రమైన గాయాలతో రోజుకు ఒక అట్లీస్ట్ రోజుకు టూ త్రీ కేసెస్ అయినా వస్తున్నాయి. ముఖ్యంగా ఆల్కహాల్ డ్రింక్ చేసి వస్తున్నారు అందరూ. దానివల్ల రోడ్స్ మీద స్పీడ్ అవ్వడము, పెద్ద పెద్ద ప్రమాదాలు వాళ్ళకి వాళ్ళకి చెడు, ప్లస్ వాళ్ళతో పాటు డ్రైవింగ్ చేసే వాళ్ళకి ప్రమాదాలు అనేవి వస్తున్నాయి. మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఒక వ్యక్తి అజాగ్రత్త వల్ల ఎదుటి వ్యక్తి కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో అందరూ యువత ప్రతి ఒక్కరు కంపల్సరీ ఈ సేఫ్టీ నియమాలు, ఈ రోడ్ సేఫ్టీ నియమాలను పాటించి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుకోవాలని, ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ శాతాన్ని తగ్గించాలని కోరుకుంటున్నాము. అందువల్ల ఇవాళ ఈ కార్యక్రమం నుండి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరు పాల్గొంటున్నాము. రోడ్ ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి కంపల్సరీ పాటించండి, గవర్నమెంట్కి సహకరించండి, ముందుగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you.